Welcome to APDSC 2025 GK groups. రాజకీయాల ఆధారంగా ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు. APDSC 2025 GK groups. First question, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో రాష్ట్రం అనే పదానికి నిర్వచనం ఇవ్వబడింది? సమాధానం ఆర్టికల్ 12. సెకండ్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో ఎన్ని భాషలు ప్రస్తావించబడ్డాయి? సమాధానం 22 భాషలు. మూడో క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద రాష్ట్రపతి అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు? సమాధానం ఆర్టికల్ 352. ఫోర్త్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం స్పష్టమైంది? సమాధానం ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం కేశవానంద భారతీ కేసు 1973 ద్వారా స్థాపించబడింది. కానీ 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా ప్రభావితమైంది. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలో లోక్పాల్ భావన ఏ కమిటీ సిఫారసుపై ఆధారపడి ఉంది? సమాధానం పరిపాలనా సంస్కరణల కమిషన్, ఏఆర్సి. సిక్స్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని రాజ్యాంగ సవరణ ప్రక్రియ ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడింది? సమాధానం దక్షిణాఫ్రికా. సెవెంత్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని సమగ్ర న్యాయ వ్యవస్థ అనే భావన ఏ దేశం నుండి తీసుకోబడింది? సమాధానం భారతదేశ ఏకీకృత న్యాయ వ్యవస్థ బ్రిటిష్ పాలన నుండి ప్రేరణ పొందింది. ఎయిత్ క్వశ్చన్, భారతదేశంలో న్యాయ సమీక్ష అధికారం ఎవరికి ఉంది? జవాబు హైకోర్టు మరియు సుప్రీంకోర్టు. నైన్త్ క్వశ్చన్, ఏ నేరానికి గాను భారత రాష్ట్రపతిని ఆర్టికల్ 61 ప్రకారం అతని పదవి నుండి తొలగించవచ్చు? సమాధానం రాజ్యాంగ ఉల్లంఘన. 10th question, ఏ ఆర్టికల్ కింద పార్లమెంటుకు అధికార పరిధి మరియు అధికారాలను విస్తరించే అధికారం ఇవ్వబడింది? సమాధానం article 358. Okay, thank you. Please subscribe my channel.